ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భావనోపనిషత్ 1వ బ్రాహ్మణం. శ్రీ గురుం సర్వకారణభూతా శక్తి. సద్గుణమూర్తిని దర్శనం చేతనే సాధకునిలో జిజ్ఞాస అంకురిస్తుంది. అటువంటి గురువు మార్గదర్శకంలో ప్రగతిని సాధించటం సాధ్యమవుతుంది. అటువంటి గురువుని తలుచుకుంటే ఎవరి హృదయం పులకరిస్తుందో అలాంటి వారికి దీనిలోని అంతరార్థం స్ఫురిస్తుంది. లలితా సహస్రనామము. ఈశ్వరుడు ప్రకాశమైతే శక్తి విస్తరిస్తూ ప్రపంచము గోచరిస్తుంది. ప్రపంచానికి మూల కారణం గురువే. గురుమూర్తి. శ్రీమాత మనందరికీ గురురూపిణి. గు అంటే అంధకారం, రు అంటే పోగొట్టునది. గురువు ఉపదేశించే ఆత్మవిద్య, బ్రహ్మ విద్య, శ్రీ విద్య వీటిలో శ్రీమాత స్వరూపం ఉన్నది. మనలోని సందేహాలు, అనుమానాలు, అవరోధాలు తీర్చేది గురుస్వరూపము. అది ఆది గురువులైన పరమేశ్వరీ పరమేశ్వరులు తమ అంశలతో ధర్మాలు చాటి చెప్పటానికి పరమ గురువులను సృష్టించారు. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. గురువులు తాము దర్శించిన అంతర్జ్యోతిని సాధన చేసే వారిలో ఆ జ్యోతిని దర్శించే శక్తిని ప్రసారం చేస్తూ ఉంటారు. ఉపాసన చేస్తూ సద్గురువును ఆశ్రయించాలి. వారు శిష్యులకు భక్తి, జ్ఞాన, వైరాగ్యాల ద్వారా అనంత స్థితిని పొందే మార్గాన్ని తెలియజేస్తారు. అందుకనే గురు పరంపరను స్మరించి నమస్కరించి సాధన చెయ్యాలి. రెండవ బ్రాహ్మణం. తేన నవరంధ్రం రూపోదేహ. ఈ ప్రపంచము సద్గురువు చేతనే తెలుసుకొనబడుతుంది. ఇంద్రియాల చేత ప్రకాశిస్తూ తెలియబడే ఈ ప్రపంచము శ్రీలలిత కామేశ్వరుల వలననే ఇవ్వబడింది. మార్గదర్శి అయిన గురువు లోపభూయిష్టమైన ఈ ప్రపంచ బంధనములో చిక్కుకున్న సాధకుడు బయటపడటానికి చేయూతనిచ్చి ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తాడు. ఈ గురు శిష్యుల సంబంధము ఒక్క జన్మానికే పరిమితం కాదు. గురువు అనేక జన్మలలో సహాయం చేస్తూ ముక్తిని ప్రసాదిస్తాడు. దేహంలోని 9 ఇంద్రియాల నవరంధ్రములతో ప్రపంచంలో ఆకర్షణ వ్యామోహాలలో పడుతూ ఉంటారు. ప్రపంచం అశాశ్వతము, లోపభూయిష్టము అని మనకు బాగా తెలిసినప్పటికీ మనం దాని వ్యామోహం నుంచి బయటపడలేకుండా ఉన్నాము. లలితా సహస్రనామ సమన్వయంతో అంతరార్థం. లలితా సహస్రనామంలో 880వ నామం సంసార పంక నిర్ముగ్న సముద్ధరణ పండిత. ఈ ప్రపంచము అనడి బురదలో మనకు తెలియకుండానే లాగబడి దిగబడిపోతాము. అందుకని ఈ జగత్తును సముద్రంతో పోలుస్తున్నారు. దీనిలో నుంచి ఉద్ధరింపబడాలంటే మంచి గురువు కావాలి. శ్రీమాత తన భక్తులను, ఉపాసకులను, సాధకులను ఉద్ధరించటానికి అటువంటి సద్గురువులను పంపిస్తుంది. ఆకర్షణ వ్యామోహాలతో కూడుకున్నది ఈ సంసారం. ప్రపంచంలో సాధకుడు బయటపడటానికి సమర్థత కలది పరమేశ్వరియే. అన్ని విషయాలలో మనకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను పరిశీలన చేసేవారే సద్గురువులు. ఇంద్రియ గోళాలతో కప్పబడిన సాధకుడిని ఒక్కొక్క పొరను సాధన ద్వారా తొలగించి ఆమెను చూసేటట్లు చేస్తారు. పృథ్వీతత్వం నుంచి జగత్తునకు కారణమైన సూక్ష్మతత్వాన్ని కూడా తెలుసుకునేటట్లు పరమేశ్వరి చేస్తుంది. మనిషి విషయ వస్తువుల ఆకర్షణలో పడిపోకుండా జాగ్రత్త వహించటం చేయాలి. సాధకుడు సాధనలో ఆకర్షణలు, కోరికల స్థితిని దాటాలి. నవచక్ర రూపం శ్రీచక్రం. ఈ చక్రంలో 9 చక్రాలు ఉన్నాయి. శ్రీమాత శరీరమే శ్రీచక్రం. దీనిని అతి మనోజ్ఞంగా రూపొందించారు. దీనిలో ఈశ్వరుని విన్యాసము అద్భుతంగా లయబద్ధంగా త్రికోణాల వలె, పద్మాల వలె విస్తరిస్తూ ఉంటుంది.
ఇవి 9 భాగాలుగా ఉంటాయి. ఈ భాగాలనే చక్రాలని అంటారు. ఈ శ్రీచక్రాన్ని సాధకుడు సాధనచే ధ్యానించినచో జగజ్జననితో ఐక్యము చెందుతాడు. చక్రము అనగా యంత్రం. ఈ యంత్రము ఆ దేవత శరీరము వంటిది. ఇంకొక అర్థములో బ్రహ్మాండమే శ్రీచక్రంగా చెప్పబడింది. చక్రం అంటే కదలిక, నడవటము, భ్రమణము అంటారు. శ్రీచక్రంలో సర్వానందమయ చక్రంలో శ్రీ లలితా కామేశ్వరుల నర్తనము కొనసాగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.